నమస్తే, వైఎం సిక్స్ న్యూస్ కి స్వాగతం.
మహాశివరాత్రి సందర్భంగా న్యూ బోయినపల్లిలోని ఐదు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన శివాలయ ఆలయం, నూట డెబ్బై ఐదు సంవత్సరాలు చరిత్ర కలిగిన బోలాశంకర ఆలయంలో తెల్లవారుజామున నుండి భక్తులు అభిషేకాలు, హోమాలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా శివాలయం ఆలయ ధర్మకర్త రాధాకృష్ణ, బోలోశంకర ఆలయ నిర్వాహకులు రాయల సాయి కిషన్లు మాట్లాడుతూ బోయినపల్లిలోని అతి పురాతనమైన శివాలయానికి వేలాది మంది భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శనం చేసుకున్నారని, బోయినపల్లి చుట్టుపక్కల ప్రాంతాల నుండి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారని, రాత్రి స్వామివారి ఊరేగింపు కార్యక్రమం ఘనంగా నిర్వహించినట్లు తెలిపారు. పార్టీలకు ఖచ్చితంగా నాయకులు స్వామివారిని దర్శించుకున్నట్లు చెప్పారు. ఆలయానికి వచ్చిన భక్తులు మాట్లాడుతూ శివుని కోరికలు తీర్చే మహిమగల స్వామి అని, మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా భక్తులు జాగాహారాలతో స్వామిని కొలుస్తామని తెలియజేశారు. అదేవిధంగా ఓల్డ్ బోయినపల్లి డివిజన్లోని ఎనభై తొమ్మిదవ త్రిమూర్తి శివ జయంతి సోమనాథ్ జ్యోతిర్లింగ దివ్య దర్శనంతో పాటు యాదవ్ బస్తీలోని హనుమాన్ ఆలయంలో శివలింగానికి భక్తులు ప్రత్యేక పూజలు చేశారు. ఈ శ్రీను, ఈ రాజు, ఏ పరమేష్, నరసింగరావు, are Narasingarao, Kumar, Niranjan, Prasad, Krishna తదితరులు పాల్గొన్నారు.
दिखावे कि इस दुनिया से मैं दूर रहता हूँ, दिखावे कि इस दुनिया से मैं दूर रहता हूँ, मैं इसलिए महादेव के चरणों में रहता हूँ, मैं इसलिए महादेव के चरणों में रहता हूँ। मेरा भोला भोला कितना भोला भोला, नंदी की सवारी करता लेके भूतों का टोला। मेरा भोला भोला शिव शंकर भोला भोला, नंदी की सवारी करता लेके भूतों का टोला। हर हर महादेव शिव शंभु, हर हर महादेव शिव शंभु, हर हर महादेव शिव शंभु, हर हर महादेव शिव शंभु।
నమః శివాయ. ఓం హర హర మహాదేవ శంభో శంకర మహారాజ్ కి జై. శివపార్వతి దేవస్థానం మేము ముఖ్య అతిథులం. ఈ గుడి ఒక ఐదు వందల సంవత్సరాల గుడి. మా తాతలు దగ్గర దగ్గర ఏడు వందల పీడి ఏడు పీడీల నుంచి ఈ కార్యక్రమం చేస్తున్నాము. మేమే చేస్తున్నాం మా గుడికి. ఎవ్రీ ప్రతి సంవత్సరం మేము అన్ని కార్యక్రమాలు చేస్తాం. పొద్దున అభిషేకం ఉంటుంది ఐదు గంటల నాలుగున్నర ఐదు గంటలకు. ఆ తర్వాత సత్యనారాయణ కథ ఉంటుంది పది గంటలకు. పదిన్నరకు శివపార్వతుల కళ్యాణము. ఆ తర్వాత సాయంత్రము ఊరేగింపు ఉంటుంది. మన ఈడికని మన ఏది మన పోలీస్ స్టేషన్ దాటి ఆడి వరకు ఊరేగింపు కనీసం ఒక రెండు గంటలు ఉంటుంది.
పురాణమైన భోలాశంకర్ మందిరము నూట డెబ్బై ఐదు సంవత్సరాలది. ఇది ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసము గణపతి ఊరేగింపు, మహాశివరాత్రి, శివరాత్రి కళ్యాణము, హోమములు, శివపార్వతి కళ్యాణం, హోమము, నిత్య ప్రసాదము, అభిషేకాలు, ఆరు పండ్ల వితరణ ప్రోగ్రాము, మన అన్నదాన కార్యక్రమం కూడా తదుపరి నెక్స్ట్ డే ఉంటుంది. దీనికి అందరూ మన కమిటీ వాళ్ళు సహకరిస్తారు. బస్తీ వాళ్ళు కానీ లోకల్ లీడర్స్ కూడా దీన్ని కోఆపరేట్ చేసి కొద్దిగా ప్రోత్సహిస్తారు. ప్రతి సంవత్సరం వార్డు వన్లో భోలాశంకర మందిరం అంటే చాలా ప్రత్యేకమైనది. ప్రతి సోమవారము మహిళలు కలిసి లలిత సహస్రం జరుగుతుంది. ఆరు ఇంకోటి అంటే సాయంత్రము కళ్యాణం తర్వాత భజన కార్యక్రమం ఉంటుంది. భజనకు చాలా మంది సికింద్రాబాద్కి వెళ్ళి, హైదరాబాద్కి వెళ్ళి మన భజన కార్యకర్తలంతా వస్తారు. పొద్దున ఐదు గొట్టంగా ఆరతి అవుతుంది. ఐదు గొట్ట వరకు భజన సంగీతం జరుగుతూ ఉంటుంది. నాన్ స్టాప్ భజనలు జరుగుతాయి.
శంభో శంకర. అందరికీ శివరాత్రి ఆ, ఆ, శుభాకాంక్షలు. ఇది ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ the గుడి. ఇది చాలా పాత గుడి. మేమే ఇక్కడ థర్టీ ఇయర్స్ నుంచి వస్తున్నాము. ఇది దీనికి చాలా ప్రత్యేకత ఉంది. ఏ కోరికలు కోరుకుంటే అది అవుతుంది. కోరికలు పక్కగా నెరవేరుస్తారు. రాత్రి పూట, రాత్రి ఈవినింగ్ నైట్ షావత్ ఇస్తారు. చాలా బ్రహ్మాండంగా చేస్తారు. సో అందరు ఒకసారి వచ్చి విజిట్ చేసి చూస్తే మీకు కూడా తెలుస్తుంది కదా దీని ప్రత్యేకత. నైట్ పూట వస్తే షావా ఉంటది.
మహాదేవ్ శ్రీ శివాయ నమస్తుభ్యం. నేను ఇక్కడ బోయినపల్లి ఉంటా. ట్వంటీ సంవత్సరం మీద ఇక్కడ గుడికి వస్తారు. చాలా బాగుంటాయి, బాగుంటది. ఇక్కడ మంచి పూజ అవుతుంది. ట్వంటీ సంవత్సరం మీద ఇక్కడ వస్తారు నేను రెగ్యులర్. చాలా జనాలు అన్ని బాగానే ఉండాలి. దేవుని అందరికి ఆశీర్వాదం చేయాలి. హర హర మహాదేవ్ శ్రీ శివాయ నమస్తుభ్యం.